హలో అండి, అందరికీ నమస్కారం. అమ్మాయి కాపురం 6వ భాగం. పంకజం చాప కింద నీరులా పైకి తెలియకుండానే చేసిన అవమానానికి రంగారావు సూర్యవతి అక్కడ భోజనం చెయ్యకుండా వాళ్ళ ఊరు బయలుదేరారు. ఏంటండి, మనం వియ్యంకులమని కూడా చూడకుండా అడుగడుగున అవమానించింది పంకజం. పాపం మన సీత ఎంత నరకం చూస్తుందో ఏంటో. వెళ్ళగానే దాని ముఖం చూశాను, పీక్కుపోయింది. సరైన తిండి నిద్ర లేనట్లు. ఎందుకో ఒక బిడ్డ క్షేమం కోసం ఇంకో బిడ్డ జీవితం నాశనం చేశామేమో అనిపిస్తుంది అంది సూర్యవతి భయంగా. ఇప్పుడు ఆలోచించి ఏం లాభం? కసాయి చేతికి గొర్రెపిల్ల చిక్కాక ఊరకనే ఉంటాడా రంగారావు నిరాశగా అన్నాడు. అలాగని బిడ్డ జీవితం నాశనం అవుతుంటే చూస్తూ ఎలా ఊరుకోగలం సూర్యవతి ఆవేదనగా అంది. ఊరుకుంటాము అని నేను చెప్పానా? నాకు నా బిడ్డ కంటే ఏది ఎక్కువ కాదు. అంత దాకా వస్తే ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు అని సూర్యవతితో అంటాడు రంగారావు. దాంతో ఏంటో ఏమవుతుందో నా బిడ్డ జీవితం అనుకుంటుంది సూర్యవతి. ఇటు సూర్యవతి రంగారావు ఇంటికి బయలుదేరగానే అటు పంకజం సీత వైపు గురుగ్గా చూస్తుంది. పంకజం కళ్ళల్లో కోపం చూసి సీతకి భయంగా ఉంది. ఏంటే సీత, మీ అమ్మా నాన్న రాగానే నీకు నోరు పెరిగింది అంది పంకజం కోపంగా. నేనేమన్నానత్తయ్య అంది చిన్నగా. చేసిందంతా చేసేసి ఏం తెలియని నంగనాచిలా ఏం చేశానత్తయ్య అని సాగదీస్తున్నావు మహానటిలా అని చేతులు ఊపుకుంటూ అంది పంకజం. మరి నేను చెప్పాను కదమ్మా, వదినకి పుట్టింటి నుంచి ఏం తేవడం ఇష్టం లేదు. ఇక్కడ మన కష్టార్జితమే హారతి కర్పూరంలా కరిగించాలని చూస్తుందని అని లత కూడా అగ్నిలో ఆజ్యం పోసింది. నువ్వు చెప్తే నమ్మలేదే లత, ఇన్నేళ్ళు వచ్చాయి నాకు ఏం లాభం? ఎవరు ఎలాంటి వారో కూడా తెలుసుకోలేకపోతున్నాను చూడు. ఏరికోరి కోడలిగా తెచ్చుకుంటే నాకే ఎదురు తిరుగుతుంది. పోనీ నా కొడుక్కి చిన్న బంగారం కూడా రాబట్టలేకపోయాను. దరిద్రపు దేవతలా మధ్యలో దూరి అడ్డు పుల్ల పెట్టింది. నువ్వు అన్నట్లే మన ఆస్తి మీద కన్నేసి వచ్చి మనల్ని ఆడించాలని చూస్తుంది అని విషం చిమ్మింది పంకజం. సీతకి వాళ్ళు చేసే నిందలకి చాలా బాధ కలిగింది. కానీ ఎదురు చెప్తే ఇంకా రెచ్చిపోతారని మౌనంగా ఉంది. తల్లి చెల్లి మాటకి రామం కూడా కోపంతో సీత పైకి చెయ్యి లేపాడు కొట్టాలని. దెబ్బ పడకుండా చెయ్యి అడ్డు పెట్టుకొని భయంతో కళ్ళు మూసుకుంది సీత. కానీ రామంని రామ్మూర్తి ఆపాడు. ఒరేయ్ రామం, పిల్ల మీద చెయ్యి చేసుకోకు అని. దాంతో రామం విసుగ్గా చెయ్యి కిందికి దించి, ఆస్తి మీద ఆశతోనే మా గురించి తెలిసి కూడా పెళ్ళికి ఒప్పుకున్నావు అని మాకు అర్థమైంది. కానీ ఇంక నీ ఆటలు సాగవు. పోనీలే అని చూస్తూ ఊరుకుంటుంటే ఇంక చచ్చినట్లు ఒక మూలన పడి ఉండు. ఇంటి పని చేసినందుకు ఇంత ముద్ద వేస్తాం. కాదని రెచ్చిపోతే దిగిన చెయ్యి మళ్ళీ లేస్తుంది అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. తను అనుకున్నదే జరుగుతుందని సీతకి చనువు ఇవ్వరు ఇంకా అని లత చోద్యం చూస్తూ లోలోపలే నవ్వుకుంటుంది. నా కొడుకు చెప్పింది విన్నావు కదా! ఏది మీ అమ్మానాన్నలు వచ్చారని మంచిగా వంటలు చేసినట్లున్నావ్. వాటిని మేము ఒక పట్టు పడతాం కానీ మాకు కోపం తెప్పించినందుకు నీకు ఈ రోజంతా తిండి లేదు. ఇదే నీకు శిక్ష అంది పంకజం. సీతకి నీరసం వచ్చేసింది. పొద్దున లేచిన దగ్గర నుంచి బండెడు చాకిరీ చేస్తే తిండి కూడా తినొద్దు అంటున్నారు వీళ్ళు. అసలు మనుషులేనా అనుకుంది. పాపం సీతని అలా అనేసరికి రామ్మూర్తికి బాధ అనిపించింది. కానీ తన ఇంట్లో తనకే విలువ లేదు. ఇంక సీత తరపున మాట్లాడితే తనకి అదే గతి పడుతుంది అని ఏం మాట్లాడడు. చూశావా నా తడాఖా అన్నట్లు తల ఎగరేసి వెళ్ళిపోతుంది లత. తన తల్లిదండ్రుల కోసం చేసిన వంటలన్నీ తన ముందే కరువు ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళలాగా తింటుంటే సీతకు అసహ్యం వేసింది. వచ్చిన అతిథులని కనీసం ఆగి భోజనం చెయ్యమని అనకుండా ఎలా తింటున్నారో అనుకుంది కోపంగా. సీత ముఖం కోపంగా ఉండడం చూసి పాపం మీ అమ్మానాన్నలు ఇంత మంచి భోజనం మిస్ అయిపోయారు. అయినా ప్రతి ధాన్యపు గింజ మీద తినేవాడి పేరు రాసి ఉంటుంది అంట కదా అని నవ్వింది లత. ఆ మాటకి పంకజం కూడా నవ్వుతుంది. రామ్మూర్తికి సీతను చూసి జాలి వేసింది. అందుకే తనకి ఆకలి ఎక్కువ అయినా కొంచెమే తిని ఎవ్వరూ చూడకుండా సీత కోసం పక్కకి తీసి ఉంచాడు భోజనం. అందరూ తినేసి వెళ్ళిపోయాక తను సీత కోసం దాచిన భోజనం ఇచ్చాడు. సీత ఇదిగో నీ కోసం ఉంచాను తినమ్మా అని. వద్దు మామయ్య, ఇంట్లో ఎవరైనా చూస్తే నాతో పాటు మీకు కూడా సమస్య అవుతుంది అంది భయంగా. పర్వాలేదు తినమ్మా, బండెడు చాకిరీ చేసి ఏమీ తినకపోతే ఆరోగ్యం పాడవుతుంది. నేనెలాగో ఇంట్లో ఖాళీగా ఉండడమే కదా, అయినా నాకు ఏదో ఒకటి ఉంటుంది తినడానికి, నువ్వు తిను అని చేతిలో పెట్టాడు. దాంతో సీత చేసేదేం లేక ఎవరు రాకముందే తినేస్తుంది. అయినా తనకి ఇంకా కొంచెం ఆకలిగా ఉంటుంది. అత్తయ్య శిక్ష వేసినా పాపం నా కోసం మామయ్య కూడా పూర్తిగా తినలేదు, ఇలాగే సర్దుకోవాలి అనుకుంది. కానీ ఎవరి కంట్లో అయితే పడకూడదో వాళ్ళ కంట్లోనే ఈ దృశ్యం పడింది. అది లత కంట్లో. తండ్రి చేసిన పనికి కోపం ఆగక వెళ్ళి పంకజంకి చెప్తుంది. దాంతో పంకజం కోపంగా వచ్చి తిట్ల దండకం అందుకుంది. చేసిన తప్పుకి దానికి శిక్ష వేస్తే మీరేంటి ఎవరు చూడకుండా దానికి భోజనం పెట్టారు అంది కోపంగా. సీతకి అర్థమైంది ఇది లత పనే అని. లత వైపు చూస్తే ఎలా ఉంది అన్నట్లు నవ్వింది.
ఒసేయ్ పంకజం! అసలే కష్టపడి పనంతా చేసింది. ఇప్పుడు తిండి పెట్టకుండా కడుపు మాడ్చితే కోడలికి ఏదన్నయిందంటే మన మీదకే వస్తుంది. అందుకే అందరిలో మన పరువు పోకూడదని తిండి పెట్టాను అన్నాడు రామ్మూర్తి. దాంతో కాసేపు ఆలోచించి అది కూడా నిజమే. పైగా వీళ్ళమ్మకి పొగరు ఎక్కువ. ఇల్లు వీధిలోకి లాగుతుంది అని సరేలే గాని మీ చెల్లె ఫోన్ చేసింది. ఒకసారి మాట్లాడు అని రామ్మూర్తితో అని వెళ్ళింది పంకజం. దాంతో ఇద్దరూ ఊపిరి పీల్చుకున్నారు. తను గొడవ పెడదామన్నా రామ్మూర్తి వల్లే ప్లాన్ బెడిసి కొట్టింది అని తండ్రివైపు కోపంగా చూసి వెళ్ళిపోతుంది. వాళ్ళు వెళ్ళిపోయాక చూడమ్మా ఇక్కడ నెట్టుకు రావాలంటే భయంతో పాటు కొంచెం లౌక్యం కూడా తెలియాలి. మాటలతో భమ్యం పెడితేనే వాళ్ళు ఊరుకుంటారు అని చెప్పారు. అర్థమైంది అన్నట్లు తలూపింది సీత. సీతకి ఆ రోజంతా భారంగా గడిచింది. తన ఇంట్లో ఒక్కపూట తిననని మారం చేసినా అమ్మ బతిమాలి బుజ్జగించి మరీ గోరుముద్దలు చేసి తినిపించిన క్షణాలు గుర్తొచ్చి అప్రయత్నంగానే కన్నీళ్ళు జలజల రాలాయి. ఏ రోజూ ఆకలి అనేదే ఎరగని తనకి ఇక్కడ తన తప్పు కూడా లేకుండా భోజనం తినకూడదని శిక్ష వేస్తుంటే అత్తింటి వాళ్ళమీద కోపం వచ్చింది. పగవాడు ఆకలి అంటూ ఇంటికి వచ్చినా కడుపునిండా భోజనం పెడతారు. కానీ వీళ్ళు ఇంటి కోడలని కూడా చూడలేదు అంటే మనుషులేనా అనుకుంది మనసులో. రాత్రి అందరూ తిన్నాక తను కొంచెం తిననట్టే తిన్నాను అనిపించి అంతా శుభ్రం చేసి గదిలోకి వెళ్ళింది. అప్పటికి రామం గదిలోనే సీత కోసం ఎదురుచూస్తున్నాడు. కాకపోతే ప్రేమతో కాదు కోరికతో. సీత రాగానే తనని మీదకి లాక్కొని పెదాలపై ముద్దు పెట్టాడు. రామం వ్యక్తిత్వం తెలుసు కాబట్టి సీత ఏం మాట్లాడకుండా అతనికి సహకరించింది. కాసేపు స్వర్గంలో విహరించి సీతపై వాలిపోయాడు రామం. పొద్దునంతా గొడవ అయి తనని అందరూ తప్పుపట్టినా కనీసం సారీ కూడా చెప్పకుండా తనని అనుభవించిన రామంని చూస్తే అసహ్యం వేసింది. కన్నీళ్ళు వస్తుంటే పక్కకి తిరిగి పడుకోవడానికి ఎంత ట్రై చేసినా నిద్ర రావడం లేదు. తన తల్లిదండ్రులను అవమానించి తనని బాధ పెట్టడమే గుర్తొస్తుంది. పని అయిపోగానే గుర్రపెట్టి పడుకున్నాడు రామం. కనీసం తన పక్కన భార్య ఉందన్న జ్ఞానం కూడా లేదు అతనికి. కొంచెంలో కొంత 2 రోజుల నుంచి మందు తాగడం లేదు అని హ్యాపీ ఫీల్ అయింది. అలా కాసేపటికి నిద్రలోకి జారుకుంది. ఇంతలో తనకి ఏదో శబ్దం రావడంతో కళ్ళు తెరిచి చూసి షాక్ అయింది. ఎదురుగా రామం నెత్తిన సీసా దించకుండా మందు తాగుతూ ఆవకాయ నంజుకుంటున్నాడు. ఏంటో దొరలాగా తాగేటోడ్ని పెళ్ళయి పెళ్ళాం వచ్చాక దొంగలాగా తాగాల్సి వస్తుంది. ఒక పట్టు పట్టాలి అని ఇంకో బాటిల్ కోసం చూస్తుంటే లేచి తన్నే చూస్తున్న సీతని చూశాడు. కానీ ఇసుమంతైనా చలనం లేకుండా నవ్వాడు. పోనీలే ఈ 2 రోజులు మందు ముట్టలేదు అని సంతోషపడ్డాను. కానీ ఆ సంతోషం ఎంతకాలమో నిలవలేదు అంది కోపంగా. అవును నేను తాగుతున్నాను. అయితే ఏంటి? మందు తాగితే నువ్వు చెయ్యి ఎయ్యనివ్వడం లేదు.
అరిచి దూరం పెడుతున్నావు. అందుకే నువ్వు పడుకున్నాక రోజూ ఇదిగో ఇలాగే తాగుతున్నా. ఎలాగో నీకు నిజం తెలిసిపోయింది కదా! ఇంక నీ ముందే తాగుతాను. నన్ను దగ్గరికి రానివ్వకపోతే ఎలా లొంగదీయాలో నాకు బాగా తెలుసు అని నవ్వాడు. సీతకి తన జీవితంలో ఏదీ తను అనుకున్నట్లు జరగదు అని చిన్నప్పటి నుంచి అనుకున్నదే అందుకే జీవితంలో తనకి ఎలాంటి కష్టం వచ్చినా సర్దుకుపోవడం అలవాటు చేసుకుంది. విచ్చలవిడిగా తాగి అలాగే మంచం మీద పడిపోయాడు. భర్త ప్రవర్తనకి ఆ గదిలో ఇంకా ఉండాలనిపించలేక బయటికి వచ్చేసి హాల్లో కూర్చుంది. చిమ్మ చీకట్లో తన జీవితంలోనే చీకటి కుమ్ముకుంది. ఇంకా ఈ చీకటి పెద్ద లెక్క అని అలా కొంతసేపు కూర్చుందో తనకే తెలియదు. మనసు ఎంత మొండిగా మారినా బాధతో కన్నీళ్లు రావడం అయితే సహజమే కదా! ఇంతలో ఒక నల్లని నీడలాంటి ఆకారం తన ఆడపడుచు లత గదిలో నుంచి బయటకు వస్తూ ఉండడం గమనించింది. తన కన్నీళ్లు తుడుచుకొని చూస్తే అది ఎవరో మగ వ్యక్తి అని అర్థమైంది. ఓయ్ ఎవరది? ఎవరంటే మాట్లాడరేం అంటూ దగ్గరికి వెళ్ళింది పెద్దగా అరుస్తూ. ఆ అరుపుకి అందరూ బయటికి వచ్చేసరికి సీతని నెట్టేసి భయంతో మెయిన్ డోర్ నుంచే పారిపోయాడు. ఇక్కడ ఇంత జరుగుతున్నా రామం మాత్రం తన గదిలో తాగేసి మత్తులో ఉన్నాడు. ఏమైందే అంత గట్టిగా అరుస్తున్నావు? అర్ధరాత్రి ఈ మద్దెల దరువు ఏంటి? అయినా ఎవడు వాడు? అని ఆవకింత తీస్తూ అడిగింది పంకజం. ఇంకా అర్థం కాలేదా అత్తయ్యా? వచ్చింది దొంగ అంది సీత. అమ్మో దొంగా? ఏమైనా దోచుకుపోయాడో ఏంటో అని కేకలు వేస్తుంది పంకజం. అసలు ఏమైంది సీతా? అని అడిగాడు రామ్మూర్తి. గదిలో జరిగింది చెప్తే మళ్ళీ అదో గొడవ చేస్తుంది అని దాహంగా ఉందని మంచినీళ్ళ కోసం వచ్చానత్తయ్యా. ఇంతలో ఏదో శబ్దం వచ్చిందని చూస్తే లత గదిలో నుంచి ఆ దొంగ బయటికి వస్తూ కనిపించాడు. నేను అరుస్తూ వెళ్ళేసరికి మీరు రావడం చూసి నన్ను నెట్టేసి పారిపోయాడు అని జరిగిందంతా చెప్పింది. కానీ అలా చెప్పినప్పుడు లత ముఖంలో భయంతో రంగులు మారి చెమటలు పట్టడం సీత దృష్టి దాటి పోలేదు. కాకపోతే ఇలా అందరి ముందు అడిగితే తిరిగి తననే నిందించే అవకాశం ఉందని మౌనంగా వహించింది. ఒసేయ్ ఆ దొంగ సచ్చినోడు నీ గదిలో నుంచే వచ్చాడంట. ఓసారి నీ గదిలో అన్నీ ఉన్నాయో లేదో చూసుకో పోయి అంటూ అరిచింది కూతురు మీద. లత ఉలికిపడి గదిలోకి వెళ్ళి అంతా బాగానే ఉంది అని చెప్పింది. భయం పైకి కనిపించనివ్వకుండా. కానీ తన బంగారు ఉంగరం ఆ వచ్చిన వ్యక్తితో పాటే పోయిందని తనకి తెలుసు. సరే సరే బాగా రాత్రి అయిపోయింది. ఇక పడుకోండి. తలుపులు అవి జాగ్రత్తగా వేయండి అనేసి పడుకోవడానికి వెళ్ళిపోయింది పంకజం. అలా అందరూ వెళ్ళిపోయాక లత వైపు చూస్తూ వెళ్ళింది సీత. తర్వాత రోజు లత ఒక్కతే మేడమీద వుంటే వెళ్ళి లతా! నీతో ఒక విషయం మాట్లాడాలి అంది గంభీరంగా. రాత్రి విషయం గురించే అని లతకి అర్ధమై దేని గురించి? అని అసహనంగా అడిగింది. రాత్రి వచ్చింది దొంగ కాదని నా అనుమానం. నా అనుమానం నిజమేనా? సూటిగా అడిగింది సీత. అంటే ఏంటి నీ ఉద్దేశ్యం? లత తడబడింది. నీ తడబడే చెప్తుంది అంతా. వచ్చింది దొంగ కాదు. నీకోసం వచ్చిన మనిషి అని నాకు అర్ధమైంది అంది. ఎలాగో సీతకు అర్ధమైందని ఇంక దాచినా అనవసరం అని అవును వచ్చింది నేను ప్రేమించిన వ్యక్తి. అయితే నీకేంటి? నేను కిరణ్ కాలేజీలో లవర్స్ అని అందరికీ తెలుసు నిర్లక్ష్యంగా చెప్పింది లత. ఊహించిన సమాధానమే కావడంతో సీత ఏం ఆశ్చర్యపోలేదు. చూడు లతా! నీ వదినకంటే సాటి ఆడదానిగా జాగ్రత్తగా చెప్తున్నాను. ప్రేమించడం తప్పుకాదు. కానీ దానికంటూ ఒక వయసు వుంటుంది. నీకంటే చిన్నదానిని అయినా నేను చెప్పేది కూడా విను. ఇంత కష్టపడి నిన్ను చదివిస్తున్నారు ఇంట్లో వాళ్ళు. ముందు బాగా చదువుకొని జాబ్ చేస్తూ నీకు నీ జీవితంలో ఎవరు సరైన వ్యక్తి అనిపిస్తే అతన్ని ప్రేమించి ఇంట్లో వాళ్ళని ఒప్పించి మాత్రమే పెళ్ళి చేసుకో. అంతేకాని ఇప్పుడు ఆకర్షణలో పడి ఏదైనా అటూ ఇటూ అయితే ఇంటి పరువు మంట కలిసిపోతుంది. నేను చెప్పింది నీకు అర్ధమైందనే అనుకుంటున్నాను. నీకు కోపం వచ్చినా ఇదే నిజం. బాగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకో. ఇచ్చిన స్వేచ్ఛని తప్పుగా వాడుకోకు అని లతకి బుద్ధి చెప్పి కిందికి వెళ్తున్న సీతని కోపంగా చూస్తుంది. నాకంటే చిన్నదానివి నీకేం తెలుసు? అవకాశం దొరికిన ప్రతిసారీ నాకు క్లాస్ పీకడం నీకు అలవాటు అయిపోయింది. అమ్మతో నీకు ఇప్పించే కోటింగ్ సరిపోవట్లేదు అనుకుంటా అని కోపంతో పిడికిలి బిగించింది లత.